హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక చిన్న చందమామ కథను చెప్పుకుందాం. అదేంటంటే పట్టుదల. రవి, చంద్రం నిరుద్యోగులు. ఉద్యోగాలు లేక ఏ పని చేతకాక కేవలం చదువు మీదే ఆధారపడి దానికి తగినట్లు ఏ గుమస్తా ఉద్యోగమో దొరికినా బాగుండనుకుంటూ ఉండేవారు. అయితే రవి ఒకనాడు ఒక పత్రికలో స్వయం ఉపాధి పథకం గురించి ప్రభుత్వం నిరుద్యోగులకు రుణం ఇస్తుందని తెలిసి చంద్రంతో, మిత్రమా, ఇన్ని రోజులు ఎలాగో ఉద్యోగం కోసం తిరిగి తిరిగి విసిగిపోయాం. ఒక్కసారి మన నిరాశను వదిలి ఈ ఒక్క ప్రయత్నం చేద్దాం అన్నాడు. నీ ఇష్టం రవి, నువ్వు ప్రభుత్వం వద్ద రుణం సంపాదించి ఏ వ్యాపారం చేస్తావో చెయ్యి అన్నాడు చంద్రం. అదేంటి మిత్రమా, ఏదో వ్యాపారం చేయొచ్చు, ఆటో నడపచ్చు, సైకిల్ షాపు, పాన్ షాపు పెట్టచ్చు, చీరలు అమ్మచ్చు, ఇలా ఎన్నో వ్యాపారాలు. మనం కష్టపడాలి కానీ మనకు మార్గాలే దొరకవా? కాబట్టి ఇద్దరం కలిసి చేద్దాం అన్నాడు రవి. కానీ చంద్రం వ్యాపారం చేయడానికి ఇష్టపడలేదు. సరే అని నీ ఇష్టం అని రవి మాత్రం సర్టిఫికెట్ల మీద రుణం కోసం అప్లై చేసుకున్నాడు. బ్యాంక్ మేనేజర్ని కలుసుకొని తన బాధను వివరించి తనకు తెలిసిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులను మధ్యవర్తులుగా పెట్టుకొని 20,000 రుణం పొందాడు రవి. ఆ డబ్బుతో చీరల వ్యాపారం ప్రారంభించి సైకిల్ మీద చీరలు చీరలు అని అరుస్తూ తాను చదివిన చదువును పక్కన పెట్టి ఆత్మవిశ్వాసంతో వృద్ధిలోకి రావాలని ప్రతి గ్రామం తిరుగుతూ సాయంత్రానికి ఇల్లు చేరుకొని ఉదయం లేచి మళ్ళీ సైకిల్ మీదే తన వృత్తిని కొనసాగించాడు. ఒకనాడు తీరిక చేసుకొని తన మిత్రుడు చంద్రం వద్దకు వెళ్ళి, మిత్రమా, ఆలోచిస్తున్నావా? మాట విని నువ్వు కూడా వ్యాపారం మొదలుపెట్టు అన్నాడు రవి. చంద్రం నవ్వి, చాల్లే, పెద్ద చెప్పొచ్చావు, చీరలు చీరలు అని అరుస్తూ నీలాగా నన్ను కూడా తిరగమంటావా? నాకేం కర్మ పట్టలేదు, తప్పకుండా ఉద్యోగం వస్తుంది అని హేళన చేసి పంపించాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఊరూరా తిరిగి సైకిల్ మీద తిరిగే రవి బ్యాంకు రుణం తీర్చేయడమే కాదు, తన ఊళ్ళోనే ఒక పెద్ద బట్టల షాపు ఓనర్ అయ్యాడు. అయితే చంద్రం ఉద్యోగ ప్రయత్నాలు ఎన్ని చేసినా ప్రభుత్వ ఉద్యోగం దొరకలేదు. పని పాట లేకుండా తిరగడం వల్ల సోమరితనం అలవాటైపోయింది. కనీసం పెళ్ళైనా చేస్తే చంద్రం బాగుపడతాడని అతడి తల్లిదండ్రులు ఎన్నో సంబంధాలు చూశారు. కానీ ఏ పని చేయకుండా సోమరిలా తిరుగుతుంటాడని, నిరుద్యోగి అని తెలిసి చంద్రానికి పిల్లనివ్వడానికి ఎవరూ ఇష్టపడలేదు. ఒక పూట తింటే రెండో పూట ఉపవాసంలా తయారైంది చంద్రం బతుకు. ఆ సమయంలో మిత్రుడు రవి జ్ఞాపకం వచ్చాడు. వెళ్ళి మిత్రుణ్ణి కలుసుకున్నాడు. చంద్రాన్ని చూసిన రవి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకున్నాడు. అతని ఆప్యాయతకు, స్నేహానికి చంద్రంకి ఒక్కసారి బాధతో పిల్లవాడిలా కన్నీళ్లు కార్చాడు. నన్ను క్షమించరా రవి, ఆ రోజు నీ మాట వినలేదు, అందుకే ఈనాడు ఈ విధంగా తయారయ్యాను అన్నాడు గాఢంగా విలపించాడు.
రవి నవ్వి, పిచ్చివాడా, పట్టుదల ఉండాలే కానీ మనిషి సాధించలేనిది ఏదీ లేదు. ధైర్యంగా ఉండు. నేను నీకు నా షాపులో వాటా ఇస్తాను. కష్టపడి వాటా బాకీ తీర్చి అభివృద్ధిలోకి రా. ఒక స్నేహితుడిగా నా పూర్తి సహకారంతో పాటు రుణం కూడా ఇస్తాను. పట్టుదలతో పైకి రావడానికి ప్రయత్నించు అన్నాడు. కొద్ది రోజుల్లోనే చంద్రం రవి అంతటి వాడై గుర్తింపు సంపాదించుకున్నాడు. స్నేహితుడిని మాత్రం ఎన్నడూ మర్చిపోలేదు. ఇంతటితో పట్టుదల అనే కథ సమాప్తం. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.